Siddipet జిల్లా తొగుట మండలం జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో సింగరాల మల్లన్న జాతర కనుల పండుగ జరిగింది. జాతరలో భాగంగా ఆలయంలో గ్రామ సర్పంచ్ సిల్వేరి జ్యోతి మల్లారెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి ఏటా సంక్రాంతి ముందు వచ్చే ఆదివారం రోజున సింగరాయ మల్లన్న జాతర నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సింగరాయ మల్లన్న ఆలయంలో రాతి కడప ఉండడం వలన గతంలో ఎన్నడూ వడగండ్ల వర్షాలు కురవలేదని తెలిపారు. ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా ఊటబావిలో నీటిని తాగిన వారందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటున్నారని తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు.
జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో శ్రీ సింగరాల మల్లన్న వైభవంగా మల్లన్న జాతర ఎడ్ల బండ్లతోటి మరి బోనాలతోటి ఊరేగింపులు చేయడానికి గ్రామ ప్రజలు బయట నుంచి వచ్చిన చాలా భక్తులు కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అదే మాదిరిగా శ్రీ సింగరాల మల్లన్న మహిమలు అనేది చాలా గొప్పవి. మరి ఇదివరకు కూడా మా గ్రామంలో ఏ చిన్న చిన్న సంఘటనలు కూడా జరగలేదు. శ్రీ సింగరాల మల్లన్న మహిమలు అనేది ఈ గుండం వెనక మరి ఈశాన్య భాగంలో ఉంటుంది కాబట్టి, ముందు రాతి కడపతోటి ఉంటుంది కాబట్టి మా తాతల తండ్రుల నుంచి కూడా ముత్తాతల నుంచి కూడా మా శ్రీ సింగరాల మల్లన్ను చాలా వైభవంగా కొలిసేవారు. అదే మాదిరిగా కూడా మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మా జప్తిలింగారెడ్డిపల్లి గ్రామ ప్రజలు బయట నుంచి భక్తులు కూడా ఖచ్చితంగా మా మల్లన్న స్వామిని దర్శించుకొని మరి విజయవంతం చేయాల్సిందే కోరుతూ మరి ఖచ్చితంగా సౌకర్యాలు కూడా మేము కూడా ఈ వారం 10 రోజుల నుంచి కూడా అందరికీ ఏది భక్తులకు ఏ ఇబ్బందులు కలగకుండా కూడా సౌకర్యాలు కూడా మా జప్తిలింగారెడ్డిపల్లి గ్రామం నుంచి మా గ్రామ ప్రజలకు సౌకర్యాలు.